హాయ్ ఫ్రెండ్స్, నా పేరు RAMAKRISHNA YADAV. నేను ఒక ఇంపార్టెంట్ న్యూస్ మాట్లాడటానికి వచ్చాను. అయితే హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మీకు మాట్లాడుతున్నాను నేను. దయచేసి మ్యారేజ్ అయిన వాళ్ళు, మీకు పిల్లలు ఉంటే తప్పకుండా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోండి. ఎందుకంటే పిల్లలకు ఎప్పుడు ఏమైతుందో చెప్పలేము కాబట్టి మీరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు దయచేసి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోండి. మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు, మీరు ఇద్దరు అనుకో, మీ అందరు కలిసి మీరు 4 మెంబర్స్కి మీ 3 మెంబర్స్ ఉన్నా కానీ మీకు ఒక 12,000, 13,000, 14,000 దాకా ఉంటుంది. అయితే ఈ స్కీమ్కి ఎంత పడుతుంది అంటే మినిమం మీకు 14,000, 12,000, 13,000 కట్టిన వాళ్ళకి 5 లక్షల స్కీమ్ అయితే ఉంటుంది. మీకు 5 లక్షల వరకు ఫ్రీగా చేస్తారు. నేను చెప్పేది అదే, దయచేసి కట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క దేశంలో హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకునే వారు ఎవ్వరు లేరు. మన ఇండియాలో కూడా కట్టుకుంటారు చాలామంది ఇప్పుడు. ఎందుకంటే హాస్పిటల్ పోతే చాలా ఖర్చు, భయం, మనం సంపాదించింది కూడా సరిపోతలేదు. మనం 1 ఇయర్లో ఒక middle క్లాస్ వాళ్ళు 1 ఇయర్లో ఒక 2 lakhs, 3 lakhs సంపాదించుకున్న హాస్పిటల్లో దెబ్బ వస్తే ఖతం, ఆ 3 లక్షలు అయిపోతున్నాయి, అంతలా ఎగిరిపోతున్నాయి డబ్బులు. సో అందుకనే మనం ఒక 1 మంత్ శాలరీ ఒక 15,000 పక్కకు పెట్టినా కానీ మనకు ప్రాబ్లం అనేది ఉండదు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ. మీకు డీటెయిల్స్ అన్నీ కావాలంటే నాకు మీ నెంబరు కామెంట్ చేయండి. అలాగే నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మీకు తప్పకుండా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ సక్సెస్ చేపిస్తాను. మీ ఏజ్ బట్టి, మీ వెయిట్ బట్టి మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత పడుతుందని నేను చెప్తాను. ఒక్కరైనా కట్టుకోవచ్చు, ఇద్దరైనా ముగ్గురైనా, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి కట్టిపించవచ్చు ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మీకు ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ డీటెయిల్స్ కావాలంటే నాకు నెంబరు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా క్వశ్చన్లు ఉంటే అడగండి, నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్.